Hello everyone, welcome back to my channel Deepthi Challa. అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నా. Again I'm back with Manali video. ఇది మేము కసోల్ నుంచి మణికరణ్ వెళ్తున్నప్పుడు కసోల్లో మేము స్టే ఉన్నాం. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ స్టేస్ చాలా బాగున్నాయి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే లాస్ట్ వీడియోస్ చూసేయండి. అండ్ ఇప్పుడు మేము మణికరణ్ వెళ్తున్నాం. వెళ్ళే వే చాలా బాగుంది. కార్ డోర్స్ గ్లాసెస్ మీద మొత్తం మంచు అలా ఉండిపోయింది. ఎంత క్లియర్ చేసినా అది రావట్లేదు. ఆ long long trees, one side పెద్ద కొండ, ఇంకొక సైడ్ పెద్ద లోయ, చాలా బాగుంది. అండ్ ఇంకొకటి నేను లాస్ట్ టైం చెప్పాను కదా, ఆ ట్రీస్ నేమ్స్ ఏంటో నాకు తెలియదు ఇక్కడ ఉన్నవి అని. అయితే ఆ ట్రీస్ నేమ్స్ ఏంటంటే దేవదారు ట్రీస్. ఇక్కడ వాళ్ళందరూ వాటిని హ్యూమన్స్ కింద ట్రీట్ చేస్తారనమాట. ట్రీస్ని అస్సలు నరికేయారంట. ఒకవేళ అలా చేస్తే కనుక వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందంట, జైలు శిక్ష ఉందంట. సో వాటిని ఒక మనిషిలా ట్రీట్ చేస్తారంట. అక్కడ ఉన్నవన్నీ అవే ట్రీస్, అవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే అన్నమాట. సో వీటి కోసం మాకు డ్రైవర్ అన్న చెప్తున్నారనమాట, ఇట్లా ఎవరన్నా కానీ టచ్ చేసినా కూడా దాన్ని పాపం కింద లెక్క వేస్తారు. సో వాటిని చాలా బాగా చూసుకుంటారని చెప్తున్నారు. ఇక్కడ చూసారా, ఒక సైడ్ కొండ హాఫ్ హాఫ్ కట్ అయ్యి ఉంది. ఎప్పుడు స్లైడ్ అవుతుందా అన్నట్టుంది, చాలా భయంకరంగా. వామ్మో, అసలు ఇక్కడ రోడ్స్ అసలు ఎలా వే ఎట్లా వచ్చింది, వీళ్ళు రోడ్స్ ఎలా వేశారు అని చాలా ఆశ్చర్యం వేసింది. చాలా బాగుంది. సైడ్ వ్యూస్ అంతా చాలా సూపర్ ఉన్నాయి వ్యూస్ మొత్తం. అండ్ ఇక్కడ కొంచెం లైట్గా ఎండ పడుతుంది. కొన్ని ఇటు సైడ్ ఉన్న కొండలన్నిటి మీద ఎండ ఎక్కువ వస్తుంది. అటు సైడ్ వాటి మీద, అంటే బ్యాక్ సైడ్ ఉన్న వాటి మీద మంచు అనమాట, ఫుల్ మంచు ఉంది. ఇవి కొంచెం హీట్ ప్రొడ్యూస్ చేసేవి అనమాట. ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం, చూసేసేయండి.
సో గైస్, ఇప్పుడే మనము కాశ్మీర్ నుంచి మణికరణ్ వచ్చాము. So here you will get hot spring water naturally. Come on, let's go. This is Manikarna.
Hey guys, we are going to visit hot water bath that is in Manikaran. So let's visit. It's like hot water and Tanda place. Huh.
Water is very hot. We are literally shivering.
Currently we are in Manikaran.
ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే హాట్ వాటర్ వస్తుందంట. డైరెక్ట్ రివర్లోనే హాట్ వాటర్ ఫ్లో అవుతుందంట. ఇక్కడ చూస్తే కనుక పొగలు వస్తున్నాయి బయటకు, బయటకు కనిపిస్తుంది కొండ మీదకి.
This place is like very shivering, but అక్కడ చూడండి ఎంత పొగలు వస్తున్నాయి అంటే చాలా హాట్ వాటర్ అవి ఎంత మరి అందులో మనం అన్నం కూడా వండేయచ్చు అంటే అంత హాట్ వస్తుంది ఇప్పుడు. ల్యాండ్స్కేప్స్ ఇవన్నీ హాట్ ఏమంటారు, ఇవన్నీ వేడి కొండలు అంటే ఇక్కడ దీని మీద మంచు పడదంట, అందుకే చాలా ప్లెయిన్ గా ఉన్నాయి. హాఫ్ ఎండ పడుతుంది, హాఫ్ ఎండ పడట్లేదు ఇక్కడ.
కాదు, ఇక్కడ వాటర్.
ఇప్పుడే మణికరణ్ చూసి మేము రిటర్న్ వెళ్తున్నాం. నెక్స్ట్ ఏ ప్లేస్ మాకు తెలీదు, మా డ్రైవర్ అని చెప్తాడు.
నెక్స్ట్ Paragliding friends.
షూరా?
All the best, friends.
Paragliding
నువ్వు చేస్తావా?
I will do anything.
Who are all excited?
Paragliding, excited, but
Yes, we are excited.
Little bit scared.
I'm not scared.
జై.
Jai
So guys, stay tuned.
for
For more.
Deepti.
upcoming videos, sensational videos.
ఇది చూడు ఒకసారి, ఎప్పుడైనా పడిపోతుంది పైన.
వేలాడుతుంది stone.
So this is the Manikaran valley.
ये हमारा ड्राइवर है भैया, हाय बोलो। हाय, आपका नाम क्या है भैया?
मेरा नाम है करण सिंह।
కరణ్ సింగ్, अच्छा డ్రైవ్ करता आप. మేము ఇంత ఫాస్ట్గా మా లేట్ కింద ఫాస్ట్గా వస్తున్నాం అంటే ఈ డ్రైవరే కారణం.
సో ఇది అంతా మణికరణ్ వ్యాలీ అనమాట. ఇది కూడా ఒక టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ హాట్ వాటర్ వస్తాయని చెప్పాను కదా. దీనికి అసలు ఇప్పటి వరకు సైంటిఫిక్గా రీజన్ అయితే ఇంకా చెప్పలేకపోయారంట. Still they are investigating why, ఎందుకు వస్తుంది అని చెప్పి. సో మేము అది చూసుకొని రిటర్న్ వెళ్ళిపోతుంటుంటే ఇక్కడ మణికరణ్ అండ్ కసోల్ మధ్యలో ఇది మార్కెట్ ఉంది. సరే ఒక్కసారి వెళ్ళి చూసొద్దాం, ఏమన్నా నచ్చితే ఈ ప్లేస్కి వచ్చిన గుర్తుగా ఏమన్నా కొనుక్కుందాం అని అనుకున్నాము. అనుకుని జస్ట్ అప్పుడే ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు. అంటే అరౌండ్ 11:30 అట్లా అయిందనమాట. 11 ఆ టైంకి షాప్స్ ఓపెన్ చేస్తారు మార్కెట్. సో ఆ టైంలో మేము వెళ్ళాము, చూసాం, అన్ని షాప్స్ చూసాము. బట్ ప్రైజెస్ అయితే చాలా హై చెప్పారు. ఇటు సైడ్ అంతా ఏంటి అంటే మోస్ట్లీ హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. వాళ్ళేమి మిషన్ మేడ్ అవి అమ్మరు, అన్నీ కూడా చేతులతో చేసినవి అనమాట.
నాకు అక్కడ కొన్ని బ్యాగ్స్ బాగా నచ్చాయి. ఎంత అని అడిగితే వాళ్ళు ప్రైజెస్ ఎక్కువ చెప్పారు. అంటే చిన్న స్లింగ్ బ్యాగ్ వచ్చి 1500 అట్లా చెప్పారు. బట్ it's worthy అనమాట, ఎందుకంటే వాళ్ళు హ్యాండ్స్తో కష్టపడి చేసినవి అవన్నీ. సో అట్లీస్ట్ ఒక 1000కైనా ఓకే అని అనిపించింది. బట్ ఎందుకు నాకు ఇప్పుడు అంత అవసరం లేదు కదా, ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. But we took mandatory items like shawls, ఇంకా ష్రగ్స్ కొంతమందికి ఎవరికన్నా ఇద్దాము అని చెప్పి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఎవరికైనా యూస్ఫుల్గా ఇవ్వడానికి ఉంటుంది కదా, బాగుంటుంది కదా అని అట్లాంటి ఐటమ్స్ తీసుకున్నాం. మళ్ళీ వీటికి ఎందుకులే పెట్టడం అని చెప్పి వీటిని తీసుకోకుండా నేను ఆగిపోయాను అనమాట. ఇక్కడ ఈ షాప్స్ అన్నీ చూసుకున్న తర్వాత రిటర్న్ మేము స్టార్ట్ అయిపోయాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ ఏంటి అంటే మేము మమ్మల్ని పారాగ్లైడింగ్ అండ్ రివర్ రాఫ్టింగ్ దగ్గరికి తీసుకెళ్తాము అని చెప్పారనమాట. సో మేమేమనుకున్నాం, ఇంకా రివర్ రాఫ్టింగ్ చేద్దాం, పారాగ్లైడింగ్ వద్దులే అని అనుకున్నాం. సో ఇప్పుడైతే ఒక షాప్ దగ్గరకు వచ్చాము. అయితే నవీన్ ఏమంటున్నారంటే, ఇంటిలో ఎప్పుడున్నా సరే నాకు డ్రింక్ కావాలి, సోడా కావాలి అని అడుగుతావు కదా, ఇక్కడ తాగు, ఇక్కడ తాగితే కనుక నువ్వు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎప్పుడు అడిగితే అప్పుడే కొనిపిస్తా అని అన్నారు. అడిగి మరీ తీసుకుంటున్నారు అక్కడ. సో ఏం చేస్తాం, తప్పదు కదా, నేను తాగుతా అని చెప్పాను.
అక్కడ
It's drinks ఏమి ఫ్రిడ్జ్లో పెట్టినవి కాదు, వాళ్ళు బయటే ఉంచారు. వాళ్ళకి బయటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి. మన ఇంట్లో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎట్లుండిద్ది, అంత కూలింగ్ ఉంది అది. ఒక పక్కన చల్లగా ఉంది కదా, చాలా చలేస్తుంది. ఇంకా మేము ఇది అయిపోయిన తర్వాత పక్కనే అనమాట రివర్ రాఫ్టింగ్ చేసే ఉండింది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ ఎంత అవుతుంది అని మాట్లాడుకుంటున్నాం. సో ఒక బోట్కి వచ్చి 6 మెంబర్స్ అలౌడ్ అంట, అంటే +1 ఎక్స్ట్రా ఒక మెంబర్ని యాడ్ చేసుకొని ఇస్తారంట, 7 మెంబర్స్ అలౌ చేస్తారంట. సో ఇక్కడైతే మేము పర్సన్కి ఎంత అవుతుంది అని క్యాలిక్యులేట్ చేస్తున్నాం. ఓవరాల్గా ఎంత చేస్తారు అని అడిగితే వాళ్ళు ఎక్కువే చెప్తున్నారు. లైక్ 7 మెంబర్స్కి 10,000 ప్లస్ ఎక్స్ట్రా డ్రెస్సెస్కే అనమాట. ఒక్క డ్రెస్కి వచ్చి రెంట్ ఆఫ్ 100 రూపీస్ అనమాట. సో మేమైతే అడుగుతూ అడుగుతూ ఉండగా వాళ్ళు తగ్గించింది ఎంత అంటే ఫైనల్ ప్రైస్ 6,000 చేశారు. అంటే 5,500 చేశారు విత్ డ్రెస్సెస్ అనమాట. సో ఓకే అని చెప్పి మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో రెడీ అయిపోతున్నాం. <laughs> వెంటనే మేము నవీన్, బిందు వీళ్ళందరూ బాగా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. నాకు ఒక పక్కన భయం వేసింది, బట్ స్టిల్ పర్లేదు, it's okay, I can do it with all my family members కదా, నాకు కొంచెం భయం లేదు. మా చెల్లి, బిందు, అమ్మ అందరు ఉన్నారు. ఇక్కడ డాడీనే చేయట్లేదు, మమ్మల్ని వీడియో తీసేది డాడీనే అనమాట. మేము వేసే వేషాలన్నీ వీడియో రికార్డ్ చేస్తున్నారు. నేను రానులే మీరు వెళ్ళండి అని అన్నారు.
మేమందరం.
స్క్విడ్ గేమ్లో మెంబర్స్ లాగా అందరు రెడీ అయిపోయాము. అలా ఆడుకొని వెళ్దాము అని చెప్పి ఇక్కడ వీళ్ళ ఆఫీస్ అనమాట. ఇక్కడ ఓన్లీ మనీ ఎంత అవుతుంది అండ్ డ్రెస్సెస్ మాట్లాడుకొని మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ రాఫ్టింగ్ చేసే దగ్గరికి తీసుకెళ్తారనమాట. మేమైతే ఇప్పుడు ఇట్లా రెడీ అయితే అయిపోయాము. ఫస్ట్ డ్రెస్సెస్ వద్దులే అని అనుకున్నాం, బట్ స్టిల్ అందరూ యూనిఫామ్గా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ మాకు ఫ్రీ ఇవ్వండి అని అన్నాము. ఆయన పాపం ఇచ్చారు. ఎందుకంటే చేసే ఇక్కడ పెట్టుకున్న అతను కూడా ఆర్మీలో చేసి వచ్చిన ఆయనే అంట. మావయ్య గారు మాట్లాడిన తర్వాత అలా అలా వాళ్ళు మాట్లాడుకుని లాస్ట్కి ప్రైస్కి చేశారనమాట. సో మేమైతే ఇప్పుడు అందరం రెడీ అయిపోయాము. మా డాడీ మమ్మల్ని వీడియో తీస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మాకు డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయిపోయిన తర్వాత హెల్మెట్స్ పెట్టేసిన తర్వాత వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట. లైక్ ఏం చేయాలి, ఎలా ఉండాలి అండ్ ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది. అండ్ ఇక్కడ ప్యాకేజెస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, లాంగ్ అండ్ మీడియం అనమాట. షార్ట్ డిస్టెన్స్ అంటే జస్ట్ 2 to 4-3 kilometres అలాగా. మీడియం అయితే కనుక 7 కిలోమీటర్స్ వరకు తీసుకెళ్తుంది, లాంగ్ అయితే 9.5 కిలోమీటర్స్ వరకు అంట. సో ఓవరాల్ రాఫ్టింగ్ వచ్చేసి టైము 45 మినిట్స్ టైం పడుతుంది. సో మేము ఫస్ట్ టైం అడిగామంటే జస్ట్ ఊరికే ఎక్స్పీరియన్స్ చేయడం కోసం అని అడిగాము. బట్ స్టిల్ లాస్ట్కి ఏమైంది అది లేదు, లాంగ్ రాఫ్టింగ్ చేద్దాంలే అని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇక్కడ మేము అందరం సోల్జర్స్ లాగా వెళ్ళిపోతున్నాం, మావయ్య గారు కూడా రెడీ, టీం అంతా వెళ్తున్నాం ఇప్పుడు మేము. వీళ్ళ ఆఫీస్ నుంచి కొంచెం నడుచుకుంటూ బాగానే డిస్టెన్స్ వెళ్ళాలన్నమాట. రాఫ్టింగ్ స్టార్ట్ అయ్యే పాయింట్ ఇది ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ రాఫ్టింగ్ చేసేటప్పుడు ఇంకొక 2-3 బోట్స్ ఉంటేనే కానీ వీళ్ళు వెళ్ళరంట. సింగిల్ ఒక్కటే మాత్రం వెళ్ళదంట, ఎవరొకళ్ళు ఉంటేనే. అంటే ఇన్ కేస్ ఏమన్నా ఎమర్జెన్సీ అయ్యి లేదంటే ఏమన్నా అయినా కూడా ఇంకొక బోట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లా 2-3 ఉన్నప్పుడు మాత్రమే పంపిస్తారంట. వాళ్ళ మెజర్స్ అన్నీ చెప్పారు, గవర్నమెంట్ రికార్డ్స్లో ఉన్నవన్నీ పాటిస్తాం మేము, మీకేం భయం కాదులే, it's okay, బాగుంటుంది, మీరు ఎంజాయ్ చేసి రండి మీ ఫ్యామిలీ తోటి అని చెప్పి వాళ్ళే చాలా మోటివేట్ చేశారు ఆయన కూడా. సో ఇక్కడ ఇట్లా తీసుకెళ్తారనమాట మేము వెళ్ళే దాని మీద. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది తీసుకుని వెళ్ళి ఇక్కడ నుంచి 9.5 కిలోమీటర్స్ వరకు జర్నీ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ రెడ్ కలర్ బోట్ వెళ్తుంది చూడండి, అలానే స్టార్ట్ అవుతుంది. మేమైతే ట్రెక్ చేసుకుంటూ దగ్గరకు వచ్చేసాం, ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం.
హాయ్.
ఫైనల్గా రివర్ రాఫ్టింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం with all my family members. It was really really super fun. అందరికీ బాగా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ దీని తర్వాత మేము పారాగ్లైడింగ్కి వెళ్దాం అనుకున్నాం, బట్ వాటికి అంత సేఫ్టీ మెజర్స్ లేవు. అండ్ ఆల్సో ప్రైజెస్ కూడా చాలా హై చెప్పారు. అది వద్దులే హాట్ ఎయిర్ బెలూన్ అనుకున్నాం, బట్ అది కూడా నాట్ వర్తి అని అనిపించింది. జస్ట్ ఉన్న చోటనే పైకి వెళ్ళి వస్తుంది, అదేదో బిల్డింగ్లో పైన 5 ఫ్లోర్స్కి వెళ్ళినట్టు ఉంది, అంత నచ్చలేదు, వద్దులే అని అనుకున్నాం. సో ఇది అయిపోయిన తర్వాత స్నాక్స్ తిని రిలాక్స్ అయ్యి ఇమీడియట్గా హోటల్కి అయితే వెళ్ళిపోయాం. Yes, this is all about day 4 in Manali. And thank you so much for watching. Please subscribe to Deepthi Challa. If you like this video, please don't forget to like and share this video. Thank you so much. Let's meet in another video. Thank you all. Bye bye.